నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
కొడంగల్ నియోజకవర్గ అమాయక గిరిజనుల జోలికొస్తే ఊరుకోం సేవాలాల్ సేన హన్మకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు కునుసోతు మురళీనాయక్. ఈరోజు హన్మకొండ జిల్లాలోని వడ్డేపల్లి చర్చి ప్రాంగణంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వంపై విరుచుకుపడ్డ సేవాలాల్ సేన నాయకులు కొడంగల్లో గిరిజన తాండాల్లో ఫార్మా కంపెనీ పేరుతో అమాయక కొడంగల్ గిరిజన రైతుల వద్ద భూముల్ని గ్రామసభ పేరుతో తండాల్లో అధికారులను పంపించి భయభ్రాంతులకి గురిచేస్తూ అలాంటి వాతావరణం కల్పించి వారిని విచక్షణ రహితంగా కొట్టి అమాయక రైతులపైన అక్రమంగా నమోదు చేసిన కేసుల్ని వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని సేవాలాల్ సేన హన్మకొండ మరియు వరంగల్ జిల్లా అధ్యక్షులు మురళీ నాయక్ డిమాండ్ చేశారు.
ఫార్మా కంపెనీ పెట్టుకోవడానికి 19,000 ఎకరాలు కేటాయిస్తే అది వదిలిపెట్టి అమాయక గిరిజనులు ఓట్లు వేసినందుకు, అక్కడ కొడంగల్లో రేవంత్ రెడ్డిని గెలిపించుకున్నందుకు ఈరోజు ఏంటంటే గిరిజనుల మీద సవతి ప్రేమ చూపించుకుంటూ గుండాలతో గుండా రాజ్యం చేపించే ప్రయత్నం చేపిస్తా ఉన్నది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. ఎందుకంటే కొడంగల్లో గెలిపించుకున్నందుకు అదే పాపంగా ఈరోజు గిరిజనులకు మారింది. కొడంగల్లో కొన్ని తండాలు ఉన్నాయి, రాజగారుల తండా, రోటిబండ తండా అని చెప్పేసి గ్రామ పంచాయతీలో.